నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను కుప్ప పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, యాజ్ అ న్యూమరాలజిస్ట్ చెప్పండి అక్క, అర్జెంట్ గా డబ్బులు అవసరమైనటువంటి పరిస్థితి వస్తూ ఉంటుంది. అది హాస్పిటలైజేషన్ కి సంబంధించిన ఖర్చు అవ్వచ్చు, లేకపోతే పెళ్లికి సంబంధించి ఆ పది రూపాయలు పెట్టి చేద్దాం అనుకుంటే వంద రూపాయలు అయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. ప్లానింగ్ ఒకటి అంత ఒకటి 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 పెరిగిపోతూనే ఉంటుంది. అది ఏదైనా అకేషన్ కి సంబంధించి ఏదైనా ఇలా ఇలాగే జరుగుతూ ఉంటుంది. ఒక బడ్జెట్ లో డెఫినెట్ గా అవ్వదు. సరే, ఇలా అర్జెంట్ అవసరం ఉంది మాకేమో, ముందు నొయ్యి వెనక గొయ్యి పరిస్థితి ఉందండి, ఖచ్చితంగా డబ్బులు కావాలి అనుకున్నప్పుడు ఎట్లా అక్క ఏంజల్ నంబర్స్ నుంచి ఎట్లాంటి సపోర్ట్ తీసుకోవచ్చు?
ఆహ్, చాలా ఈ నేను చెప్పేది మాత్రం ఎప్పుడైనా మీకు డబ్బులు కరెక్ట్‌గా రావాలి, బిజినెస్ అవ్వాలి అంటే five two zero seven four one వాడండి. లేదు చాలా అర్జెంట్‌గా ఉంది మనీ అన్నప్పుడు ఆహ్, అంటే ఓన్లీ ఆహ్, అర్జెన్సీ బాగా ఉంది, అవసరం బాగా ఉంది అనుకున్నప్పుడు మాత్రమే ఇప్పుడు నేను చెప్పబోయే నంబర్స్ వాడండి. ఆహ్, దానికి కూడా నేను రీజన్ చెప్తాను.
అసలు ఏంటి నంబర్స్ నంబర్స్ ద్వారా ఎట్లా పనులు అవుతాయి?
ఎందుకు ఆ! ఆ! అర్జెన్సీలోనే ఎందుకు వాడాలి అనంటే, మనం యూనివర్స్‌కి ఇండికేషన్ ఇస్తున్నామనమాట. నాకు చాలా అర్జెంట్ ఉంది ఇది అని చెప్పి. ఇప్పుడు, ఇప్పుడు చెప్పబోయే కోడ్ మనం రాసుకుంటున్నాం అనుకో, రాసుకుంటూ ఉంటే యూనివర్స్‌కి ఏం అర్థమవుతుంది అనంటే, ఓహో! వీళ్ళకి ఇది అవసరం ఉంది. ఇది మనము ఎటువంటి పరిస్థితులను వీళ్ళకి సర్దుబాటు చేయాలి అని చెప్పి యూనివర్స్ మనకి చేస్తుంది. మనం ఉత్తి పుణ్యానికి అర్జెంట్, అర్జెంట్ అని చెప్పామనుకో, అదేదో కథ ఉంది చూసావా? పులి నును పిల్లవాడు అబద్ధం చెప్తూ ఉంటాడు నాన్న అని చెప్పి, నాన్న పులి కథలనే అయిపోతుంది.
అలానే అవుతుంది.
కాబట్టి అర్జెంట్ ఉన్నప్పుడు తప్పకుండా ఈ నెంబర్స్ వాడుకోండి. Eight nine seven seven eight one.
Eight nine seven.
Eight nine seven రాసుకొని కింద సెవెన్ ఎయిట్ వన్ రాసుకోండి. తప్పకుండా మీరు చాలా అర్జెన్సీలో ఉంది మనీ నీడ్ అన్నప్పుడు తప్పకుండా మీకు డబ్బులు అందుతాయి అన్నమాట. అది
ఈ నంబర్ యొక్క ఎట్లా పనిచేస్తుంది అక్క?
ఈ నెంబరు ఏ నెంబర్స్ అయినా కూడా five two zero seven four one వేసుకో, లేకపోతే ఒంట్లో బాగాలేనప్పుడు మనం చెప్పిన నెంబర్స్ అనుకో, ఇప్పుడు ఈ eight nine seven seven eight one అనుకో, ఏదైనా కూడా ఫ్రీక్వెన్సీ మీద ఆధారపడుతుంది.
దీని వెనకాల ఉన్న లాజికల్ రీజన్ ఏంటి?
ఇప్పుడు కరెక్ట్గా నీ ఫోన్ నెంబర్కి డైల్ చేయగానే నీ ఫోన్కి ఎందుకు అందుతుంది?
That's called frequency.
Frequency, radiation frequency ఇదంతా కూడా కలుస్తుంది కదా. సో తప్పకుండా మ్యాచ్ అయ్యి ఆ సిమ్ కార్డ్కి మ్యాచ్ అయ్యి అనుసంధానం అయ్యి నీ ఫోన్ రింగ్ అవుతుంది. అట్లానే ఈ నెంబర్స్ ద్వారా మనం రాసుకుంటే గనక మన సోల్ ఎప్పుడు కూడా, మన ఆత్మ ఎప్పుడు కూడా కాస్మిక్ ఎనర్జీకి కనెక్ట్ అయి ఉంటుంది. ఇది ఎవరు అవునన్నా కాదన్నా మనకి సహస్రార చక్రం ఇక్కడ ఉంటుంది. ఆ సహస్రార చక్రం నుంచి మనం ఎప్పుడు కూడా కాస్మిక్ ఎనర్జీని మనం అందుకుంటూనే ఉంటాం అన్నమాట. కాబట్టి ఆ దాని ద్వారానే మనకి ఫ్రీక్వెన్సీ అనేది కూడా అందుతుంది. మనం ఫ్రీక్వెన్సీ ఎప్పుడు అందుతుంది, మనం ఏదైతే మనం right side brain left side brain frequency ఉంటే మనం రైట్ సైడ్తో రాస్తూ ఉంటాం. అంటే రిసీవింగ్ సిగ్నల్స్ కనుక లెఫ్ట్ సైడ్ బ్రెయిన్ ఉంటే కనుక మనం రైట్ సైడ్తో రాస్తూ ఉంటాం. రిసీవింగ్ సిగ్నల్స్ ఒకవేళ రైట్ సైడ్ ఉంటే కనుక లెఫ్ట్ హ్యాండర్స్ అవుతారనమాట.
అవుతారు.
కాబట్టి చాలామంది రైట్ హ్యాండ్తోనే రాస్తారు కాబట్టి రిసీవింగ్ సిగ్నల్స్ లెఫ్ట్ మీద రాసుకోమంటాను. ఒకవేళ మీరేమైనా ఎడం చేతి వాటం వాళ్ళు అయ్యి రైటింగ్ కూడా ఎడం చేతితో రాస్తూ ఉంటే కనుక తప్పకుండా మీ రైట్ హ్యాండ్ మీద రాసుకోండి నెంబర్స్. నెంబర్స్ ఎట్లా పనిచేస్తాయి అని అంటే sun rises in the east అంటే నువ్వు నీకు ఎలా తెలుసు, నువ్వు చూసావా, నువ్వే గమనించావా, నువ్వు చూసావా, అసలు ఈస్టే ఎందుకు అవ్వాలి వెస్ట్ ఎందుకు కాకూడదు అని అంటే నువ్వు తూర్పుకి పడమర అని పేరు పెట్టుకుంటే పడమరనే ఉదయిస్తాడు కదా సూర్యుడు. పేర్లు మార్చుకున్నావు అనుకో ఆయనకేం సంబంధం లేదు. మన అవకాశం కోసం అని చెప్పి మనం అది తూర్పు అని పడమర అని చెప్పి మనం పేర్లు పెట్టుకున్నాం. అట్లానే ఈ నెంబర్స్ కూడా అంతే. ఎందుకు అని అంటే కనుక ఫ్రీక్వెన్సీ మీద వర్కౌట్ అవుతాయి కాబట్టి తప్పకుండా యూనివర్స్కి సంబంధించింది కాబట్టి సంఖ్య అనే దానికి మాత్రం ఖచ్చితంగా యూనివర్స్తో సంబంధం ఉంది అని చెప్పి నేను గట్టిగా నమ్ముతాను. ఎందుకు అని అంటే కనుక పూర్వం ఋషులు కూడా సహస్రనామం రాశారు, వెయ్యి ఎనిమిది రాశారు. వెయ్యి వరకు ఆగిపోవాలిగా, పోనీ వెయ్యి పది రాయొచ్చుగా, వెయ్యి ఎనిమిది ఎందుకు రాశారు అంటే ఆ సంఖ్యకి ఏదో ఉంది.
అనంతం,
వెయ్యి ప్లస్ ఒకటి ప్లస్ ఎనిమిది కలిపితే తొమ్మిది, తొమ్మిది గాడ్స్ నెంబర్ అని చెప్తున్నాం న్యూమరాలజీలో, పూర్ణ సంఖ్య అని అంటున్నాం.
పూర్ణ పూర్ణ సంఖ్య అని అంటుంటారు. ఇంకా అనంతం, వెయ్యి నామాలు, వెయ్యి ఎనిమిది నామాలు అంటే అనంతం, ఇన్ఫినిటీ.
అనంతం, అనంతం అది. కాబట్టి నేను అనేది ఏంటంటే ఇన్ఫినిటీనే. థౌజండ్ ఎయిట్ కాకుండా థౌజండ్ నైన్ రాయొచ్చుగా, థౌజండ్ ఎయిట్ ఎందుకు రాశారు? అలాగే శతము అని అంటే వన్ నాట్ ఎయిట్ ఎందుకు రాశారు? అవునా? ఇప్పుడు వెయ్యి నూట పదహారుల సంఖ్యకు కూడా ఒక అర్థం ఉంది. ఓకే, వెయ్యి నూట పదహారులు మొత్తం యాడ్ చేస్తే ఏమవుతుందమ్మా? తొమ్మిది వస్తుంది కదా, అవునా?
నైన్
అంటే తొమ్మిదికి ఒక ఇంపార్టెన్స్ ఇచ్చారు మన ఋషులు. తొమ్మిది మనం న్యూమరాలజీలో గాడ్స్ నెంబర్ అని అంటున్నాం.
తొమ్మిది గ్రహాలు.
అలా కాబట్టి సంఖ్యకి చాలా విశిష్టత చేకూర్చారు మన ఋషులు అని అంటే ఇంపార్టెన్స్ ఉంది తప్పకుండా. కాబట్టి ఈ సంఖ్యల్ని మనం ఉపయోగించుకొని ఏవి ఎట్లా మనం ఉపయోగించుకుంటే మనకి వర్క్ అవుతుంది అని చెప్పి మనం ఉపయోగించుకుంటున్నాం.
నంబర్లు రాసుకుంటే సరిపోతుంది, ఇంకేం పని చేయక్కర్లేదు అనే వాళ్ళకి ఏమి సమాధానం?
మీరు ఒక చోటుకి వెళ్ళాలి, మీరు వెళ్ళాలి అంటే ఏం చేయాలి? మీకు ఒక ఏదో ఒకటి బుక్ చేసుకోవాలి, వెళ్ళాలి, అక్కడ పని చేసుకోవాలి. మీరు వెళ్ళినప్పుడు పని ఎలా అవుతుందో ఏమో, చాలా టెన్షన్గా ఉంది మనకి అని అలాంటివి కూడా ఉంటాయి. మీరు వెళ్తే అక్కడ టెన్షన్ లేకుండా పని అయిపోయి సాకారం అయ్యేటట్టుగా ఈ నెంబర్స్ హెల్ప్ చేస్తాయి అని నేను చెప్తున్నా. నువ్వు వెళ్ళకు, నువ్వు వెళ్ళకు, ఇంట్లోనే కూర్చో, ముక్కు మూసుకొని కూర్చో అని చెప్పి నేను చెప్పట్లేదు.
ఒక పాత్ దొరుకుతుంది. ఎప్పుడు చెప్పలేదు,
అంత అసలు నువ్వు వెళ్ళకుండా పని జరగాలి అని అంటే నా అవసరం నీకు లేదు. <chuckles> నీకు కూర్చున్న చోటే భగవంతుడు తెచ్చి పెడతాడు కాబట్టి అసలు ఈ నెంబర్ కూడా రాసుకోక్కర్లేదు. అప్పుడు నెంబర్ రాసుకొని ఊరికే కూర్చోమని చెప్పి ఏనాడు మనం చెప్పలేదు, అలా అవ్వలేదు.
ఎప్పుడూ చెప్పలేదు,
చాలామంది five two zero seven four one రాసుకున్న వాళ్ళు ఎంతోమంది ఎన్నో విధాలుగా వాళ్ళు లాభం పొందిన వాళ్ళు ఉన్నారు. తప్పకుండా అసలు మనం ఒక five two zero seven four one రాసుకున్న వాళ్ళందరితో కూడా ఒకసారి మీట్ అవ్వాలని ఉంది నాకు. ఒక్కొక్క ఏరియాలో మీట్ అవ్వాలి అని అనిపిస్తుంది. తప్పకుండా మనం అది కూడా చేద్దాము.
షూర్.
ఈ అర్జెంట్ మనీ కోసం మాత్రం మీరు తప్పకుండా eight nine seven seven eight one తప్పకుండా యూస్ చేయండి.
దీనికి ఏంటి శాస్త్రీయత? శాస్త్రీయత లేదు అనే దానికి మీ సమాధానం.
శాస్త్రీయత <clears throat> శాస్త్రీయత అంటే ఒక పని జరుగుతున్నప్పుడు అర్జెంటుగా డబ్బులు అవసరం ఉన్నప్పుడు ఎవరిస్తారో తెలియక, ఎవరిని అడగాలో అర్థం కాక అలాంటి పరిస్థితుల్లో మీరు ఎప్పుడన్నా ఉంటే ఆ శాస్త్రీయతకి అర్థం ఉంటుంది.
అప్పుడు వెతుక్కుంటే శాస్త్రీయతకి మీనింగ్
అప్పుడు వెతుక్కుంటే శాస్త్రీయతకి మీకు తెలుస్తుంది. ఇప్పుడు కడుపు నిండిపోతే శాస్త్రీయతకి లాజిక్లకే మనం కావాలి. కాబట్టి నేను శాస్త్రీయత ఏముంది అని అంటే ఆల్రెడీ మనం ఇప్పుడు నేను చెప్పింది నెంబర్కి ఒక ఇంపార్టెన్స్ ఉంది మన సనాతన ధర్మంలో అని చెప్తున్నాను. అది ఫ్రీక్వెన్సీకి ఏ నెంబర్కి ఏ ఫ్రీక్వెన్సీ అందుతుంది అని చెప్పి రాయబడి ఉంది. అది నేను చదువుకొని చెప్తున్నా. అర్థమైందా? లివర్ క్లెన్సింగే ఎందుకు చేస్తుంది, కిడ్నీలు ఎందుకు వడబోస్తాయి అని అంటే మనం నేర్చుకున్నాం, చెప్తున్నాం. మనమేం చూడలేదు కదా ఎప్పుడు. గుండె డెబ్బై రెండు సార్లు కొట్టుకుంటుంది అని అంటే చెప్పింది చదివాను, విన్నాము, చెప్తున్నాం. టీచర్ అయినా అంతే కదా, నేను కూడా అంతే, టీచర్ననే అనుకోండి. నేను చదివాను, నెంబర్స్ చదివాను, మీకు చెప్తున్నాను. శాస్త్రీయత ఏంటి అని అంటే నెంబర్స్కి ఎప్పుడు కూడా ఇంపార్టెన్స్ ఉంది. ఆ నెంబర్లతోనే మనం ఏ పని చేయాలన్నా కూడా, ఒక పిల్లవాడికి పరీక్షలు రావాలన్నా, ఒక పిల్లకి ర్యాంక్ ఇవ్వాలన్నా, నీ నెంబర్కి ఫోన్ నిన్ను రీచ్ అవ్వాలంటే నీ ఫోన్ నెంబర్ కావాలి. ఇలాంటి ఏది చూసినా నెంబర్స్తోనే మనం మమేకమై ఉన్నాం కాబట్టి అదే శాస్త్రీయత కిందకి తీసుకోవచ్చు. అన్నిసార్లు అన్ని విధాలుగా మనం మమేకమై ఉన్నాం కాబట్టి ఎలా అయితే బాబు ఇదిగో ఈ సిమ్ కార్డ్ ఇది, ఈ నెంబర్కి నీకు ఇస్తే నీకు కాల్ వస్తుంది అని చెప్పి ఎలా అయితే మనం అక్కడి నుంచి నమ్మి తెచ్చుకుంటున్నామో, అవునా కాదా? ఆ పర్టికులర్ ఇప్పుడు ఎవరన్నా ఉంటారు కదా, సిమ్ తయారు చేసిన వాళ్ళు ఉంటారు, ఆ కంపెనీ వాళ్ళు ఉంటారు. ఎలా అయితే మనం నమ్మి తెచ్చుకుంటున్నామో అలానే నమ్మి నెంబర్స్ రాసుకోమని చెప్తున్నాను నేను. అందరూ చాలామంది ఫ్రీక్వెన్సీకి టచ్ అయ్యి పనైన వాళ్ళే ఉన్నారు మనకి. కాబట్టి తప్పకుండా వస్తుంది.
ఫ్రీక్వెన్సీస్ అమ్మో చాలా చాలా కీ రోల్ ప్లే చేస్తుంది. అది కనపడదు కానీ చాలా కీ రోల్ ని ప్లే చేస్తుంది ఈ ఫ్రీక్వెన్సీ అనేది. ఫ్రీక్వెన్సీ స్టడీని అర్థం చేసుకోవాల్సి ఉంటుంది end of the day.
చాలా ఒక్కొక్కసారి ఏమవుతుంది, మనం ఎవరికైనా ఫోన్ చేయాలనుకుంటాం, ఇమ్మీడియట్గా వాళ్ళ నుంచే మనకి కాల్ వస్తుంది. అరే ఇప్పుడే ఎన్నిసార్లు అన్నారు, ఎన్నిసార్లు అంటారు చెప్పమని, వందేళ్ళు నీకు, ఆ, వందేళ్ళు హండ్రెడ్ ఇయర్స్ నీకు అని అంటారు.
టెలిపతి అంటారు దాన్ని, టెలిపతి అంటారు కదా.
నేను ఏదైనా చెప్పాలనుకుంటుంటే కరెక్ట్గా నేను అదే అనుకున్నానక్క, మీరు అన్నారు నేను అనుకున్నానండి, అది ఫ్రీక్వెన్సీ అంటారు.
నా నోట్లో మాట నువ్వు లాగేసుకుని చెప్పావు అని కొంతమంది అంటారు.
ఆ, ఆ, అంతే
ఏంటది టెలిపతి? టెలిపతి అనేది ఒకటి ఉంది, అదొక అద్భుతమైనటువంటి సబ్జెక్ట్, కనెక్ట్ చేసే
ఈ లాజిక్ ఒక్కటే. Sun rises in the east అంటే మనం ఎట్లయితే నమ్మామో ఈ నెంబర్స్ కూడా పనిచేస్తాయని చెప్పి మనం అలానే నమ్మాలి. ఆ నమ్మకంతోనే మనం పని చేసుకుంటూ వెళ్ళాలి.
ఇట్లాంటివన్నీ కూడా మీరు చెప్తూ ఉన్నారు, ఓపెన్ గానే చెప్తూ ఉన్నారు. మీ దగ్గరికి కన్సల్టేషన్కి వచ్చినప్పుడు మీరు చేసేది నేమ్ కరెక్షన్ అండ్ then వాళ్ళ సమస్యను బట్టి కస్టమైజ్డ్గా ఇంకేమైనా వాళ్ళు చేసుకోవాల్సి ఉంటే చేస్తారు, అంతేనా?
అవును, సిగ్నేచర్ కరెక్షన్ చేస్తాను, స్విచ్ వర్డ్స్ కూడా ఇస్తాను.
సిగ్నేచర్, యా సిగ్నేచర్. అంతేగాని ఈ రెమెడీస్ కోసం చార్జ్ చేయరు మీరు, కరెక్ట్? <laughs> ఓకే, గమనించగలరు. <laughs> రెమెడీస్ చెప్తారు రెండు వేలు తీసుకుని మూడు వేలు తీసుకుని అంటే
<laughs> అబ్బో, రెమెడీస్కి రెండు వేలు మూడు వేలు ఇచ్చేవాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పండి. అట్లాంటివి అయితే నేను బోలెడు రెమెడీలు బోలెడు మందికి చెప్పాను. నిన్నగాక మొన్న కూడా ఒక అమ్మాయి మా వారికి యాక్సిడెంట్ అయింది అని అంటే, ఎట్లా అయిందమ్మా అసలు అని అంటే, యాక్సిడెంట్ అయింది కదా, వ్యాపార దృక్పథం అని ఉంటే ఒక పదివేలు వేయమ్మా అని నేను అనొచ్చుగా, అనొచ్చు కదా. ఆ అమ్మాయి అపాయింట్మెంట్ తీసుకుంటానని చెప్పి అడిగింది ఆ పిల్ల. అయినా కూడా ఏమైంది అంటే మా వారికి ఇట్లా యాక్సిడెంట్ అయింది, నేను అపాయింట్మెంట్ తీసుకుంటానని చెప్పి పెట్టింది. అయితే నేను అన్నాను, నేను వెంటనే కాల్ చేశాను. కాల్ చేసి ఏమైందమ్మా అని అంటే, ఇట్లా చిన్న పాప ఉందండి నాకు, టూ ఇయర్స్ పాప అంటే, చూస్తే పాప దాంట్లో మ్యాచ్ అవ్వట్లేదు వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్కి, త్రీ సిక్స్ కాంబినేషన్ వల్ల ఇబ్బందులు ఉన్నాయని చెప్పా కదా, అదే ఇబ్బంది ఏర్పడింది. అమ్మాయికి చెప్పానమ్మా ఇబ్బంది అయితే ఉంది కానీ ఇప్పుడు వద్దు నేమ్ కరెక్షన్కి, నువ్వు హాస్పిటల్లో ఉన్నావు కదా, ఉల్ఫ్ మ్యాజిక్ బిగిన్ now, Kunjitha పాద శరణం చదువుకోమ్మా, తప్పకుండా బయటకు వస్తారు అని అంటే, అమ్మాయి వాళ్ళ మెసేజ్ పెట్టింది, త్రీ ఫోర్ డేస్ నుంచి నేను చాంట్ చేస్తున్నాను, లంగ్స్లో ఇన్ఫెక్షన్ తగ్గింది, మా వారు లేచి నడుస్తున్నారు.
చూపిస్తారా? నేను నెంబర్ ఏం డిస్ప్లే చేయను, ఒకసారి చూపించాను చూపించాను నేను చదువుతున్నాను, పక్కన డిస్ప్లే కూడా అవుతుంది.
తప్పకుండా తప్పకుండా చూపిస్తాను.
హాయ్ sravanthi గారు, ప్లీజ్ మీతో అర్జెంటుగా మాట్లాడాలి, ప్లీజ్ నాకు అపాయింట్మెంట్ అయ్యింది, ఇయ్యండి, చాలా అర్జెంట్, ఇయ్యండి అది ఇయ్యండి, చాలా అర్జెంట్ మేడం ప్లీజ్. మా హస్బెండ్కి యాక్సిడెంట్ అయింది, చాలా సీరియస్, ట్వంటీ ఫోర్ డేస్ అయింది, ఇంకా ఐసీయూలోనే ఉన్నారు, ప్లీజ్ నాకు అపాయింట్మెంట్ కావాలి మేడం. కంచి కామాక్షి అమ్మవారికి దండం పెట్టుకోండి, వుల్ఫ్ మ్యాజిక్ బిగిన్ now, Kunjitha పాదం శరణం. Thank you so much madam. Hi madam, మా హస్బెండ్ కొంచెం బెటర్ అయ్యారు ఇప్పుడు, స్విచ్ బోర్డ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి వాక్ కూడా చేపిస్తున్నారు. Thank you madam. But fever వస్తుంది, అది మాత్రం కొంచెం తగ్గట్లేదు. Continue the switch boards. Sure madam, thank you so much. ఇంకా ఎన్ని డేస్లో డిశ్చార్జ్ అవుతుందో ఏమైనా తెలుస్తుందా మేడం, ప్లీజ్ చెప్పరా? ఇంకా ఒక ten to twelve days, please chant switch words. Sure madam, thank you so much అని పెట్టారు. బ్యూటిఫుల్. <laughs> కుంజిత పాదం శరణం అద్భుతం కదా అక్క అసలు.
Wolf magic begin now అయితే అసలు అది కీ స్విచ్ వర్డ్ అనమాట.
wolf డెఫినెట్లీ
ఏ పనైనా అయిపోతుంది, తప్పకుండా అవుతుంది.
ఇట్లా యాక్సిడెంట్స్ అయినప్పుడు డెఫినెట్ గా డబ్బులు కడితేనే కానీ హాస్పిటల్లో మరి నెక్స్ట్ ట్రీట్మెంట్ ఇవ్వటం ఇట్లాంటివి ఉండవు.
హ్మ్. అమ్మాయి నన్ను అపాయింట్‌మెంట్ అడిగిందసలు. ఏం అపాయింట్‌మెంట్ అడిగి ఇట్లా మా హస్బెండ్‌కి యాక్సిడెంట్ అయింది. హాస్పిటల్‌లో ఉన్నారని అపాయింట్‌మెంట్ ఇవ్వండి అని అడిగింది పాపం. నేను వెంటనే చేసా, ఏమైందమ్మా అని అన్ని వివరాలు అడిగాను. అన్ని వివరాలు అడిగిన తర్వాత నేను చెప్పాను, అట్లా కాదమ్మా తర్వాత తీసుకుందువు గానిలే అపాయింట్‌మెంట్, ముందు ఇట్లా స్విచ్ వర్డ్స్ చదువు అని. అట్లా మనం ఎందుకు అట్లా ఆ!
ఇవి ఇవి ఎన్నో సార్లు జరిగాయి, బట్ ఇప్పుడు ఎందుకు ప్రూవ్ చేయాల్సి వచ్చింది అని అంటే తప్పని పరిస్థితి.
<chuckles> అదే.
ఎనీవేస్, అర్జెంట్ మనీకి అయితే ఈ నంబర్ ఎట్లా రాసుకోవాలక్క ఒకసారి చూపిస్తారా?
అవును. Eight nine seven first eight nine seven రాయండి. కింద సెవెన్ ఎయిట్ వన్.
చేతి మీద రాసుకో, ఎన్నాళ్ళు రాసుకోవాలక్క?
చేతి మీదనే. అర్జెంట్ మనీ రిసీవ్ అయ్యేదాకా కాకుండా ఆహ్, మళ్ళీ మీకెప్పుడైనా ఆహ్, అవసరం ఉన్నప్పుడు మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు. అది.
రైట్ అక్క, thank you so very much అక్క.
<chuckles> నమస్తే.
నమస్తే.